జీవనోపాధి పోయి నీళ్లు లేక యాభై ఏళ్ళు సమైక్య రాష్ట్రంలో బోర్లేసి ఆత్మహత్యలు చేసుకున్నది ఎక్కువ మున్నూరు కాపులే. వ్యవసాయం చేసేవాళ్ళు ఎక్కువ చనిపోయారు, వ్యవసాయం చేసేవాళ్ళు కాపులే ఎక్కువ ఉన్నారు. సో ఇదంతా తెలవాలంటే ఈ సర్వే అవసరము. కాకుంటే నెక్స్ట్ ఫేజ్ ఏంది, ఈ సర్వే వచ్చిన తర్వాత లోకల్ బాడీస్లల్లో రిజర్వేషన్ పెంచుతారా? ఇరవై మూడు శాతం ఏదైతే ఇప్పుడు లోకల్ బాడీస్లలో బీసీలకు ఇచ్చారో దాన్ని పెంచాలనేది బీసీలు కోరుకుంటున్నారు. అది స్టాటిస్టిక్స్ ప్రకారం యాభై రెండు శాతం ఉంటారు అనేది సకల జనుల సర్వే జరిగినప్పుడే అందులో ఉంది, అది ఫిఫ్టీ టూ పర్సెంట్ అనేది. అప్పుడు బీసీ కమిషన్ పెద్దలు బిఎస్ రాములు వీళ్ళంతా కూడా ఆ రిపోర్ట్ చదివి చెప్పారు మాలాంటి వాళ్ళతో, ఫిఫ్టీ టూ పర్సెంట్ ఉన్నారు బీసీలని. ఇప్పుడు అదే దీని ద్వారా వెల్లడైతే బీసీలలో ఒక ఆత్మస్థైర్యం వస్తుంది, ఒక మనోధైర్యం వస్తుంది. అయితే దీని వెనకాల ఉన్న రాజకీయ కోణం ఏంది? రాహుల్ గాంధీ ఇచ్చిన డైరెక్షన్ కానీ, రేవంత్ రెడ్డి తీసుకున్న డైరెక్షన్ కానీ, వాళ్ళ కమ్యూనిటీ ఫీలింగ్ తీసుకొచ్చి కేసీఆర్ను కొట్టగలిగారు. ఎవ్వరికి మింగుడు పడ్డా పడకుండా పడకున్నా ఈ ఎలక్షన్స్లో ప్లే చేసింది మొత్తం క్యాస్ట్. అదొక డామినేటింగ్ క్యాస్ట్ తెలంగాణలో. ఆ క్యాస్ట్ను పోలరైజ్ చేయడంలో రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యాడు. ఆయన ఎఫర్ట్ ఒక ఆరేడు సంవత్సరాల నుంచి పెట్టాడు. ఆయన జైల్లో కూర్చొని ఆలోచించింది కూడా అదే, ఈ తెలంగాణ మనది, మనం ఎంత పర్సెంటేజ్ ఉన్నాం అనేది ముఖ్యం కాదు, ప్రతి ఊర్లో ఓకల్ సెక్షన్లో మనం, డబ్బున్నోళ్ళు మనం, అన్ని పార్టీలుగా మనం స్కాటర్ అయిపోయి ఈ ఈ పాయింట్ ఫోర్ ఉన్న కమ్యూనిటీకి మనం అప్పచెప్పాం పాలన. ఓపెన్గా కూడా ఎన్నోసార్లు మాట్లాడారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అన్నాడు. అయితే ఇటువంటి పరిస్థితి నుంచి ఆ క్యాస్ట్ పోలరైజేషన్ తీసుకొచ్చి అధికారంలోకి రావడానికి అది ప్రధాన కారణం కూడా అని చెప్పొచ్చు. అంత చెడ్డ పనులేం కేసీఆర్ ప్రభుత్వం చేయలేదు, ప్రజలకు సంబంధించినంత వరకు చాలా చేశారు. బట్ ఈ సామాజిక ఏకీకరణ అనేది ఏదైతే జరిగిందో అది టాప్ ఫైవ్ రీజన్స్లో మనం ఒకటిగా పెట్టవచ్చు. కేసీఆర్ పడిపోయింది ఎందుకు, ఇన్ని మంచి పనులు చేసి దేశమంతా కూడా కేసీఆర్ దిక్కు చూసింది, ఒక మంచి సీఎం అక్కడ ఉన్నాడు మీకు అని. ఎప్పుడైనా ఢిల్లీ పోయినా ఎక్కడ పోయినా ఎక్కడి నుంచి వస్తున్నారు తెలంగాణ అంటే, ఓ K C R is a good chief minister కదా, నీళ్ళు ఇస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు, రైతులను చూస్తున్నాడు. అటువంటి వ్యక్తి ఓడిపోవడానికి ప్రధానమైన కారణాలల్లో ఈ పోలరైజేషన్. అయితే ఎప్పటికీ ఒకటే నడుస్తుందా? కాబట్టి నెక్స్ట్ టార్గెట్ congress పార్టీది ఏంటంటే బీసీ పోలరైజేషన్. తీన్మార్ మల్లన్న ఇలా ముందుండి నడిపిస్తున్నా కూడా, ఆయన వ్యక్తిగతంగా ఆయన యొక్క ఎజెండా ఉన్నా కూడా, రేవంత్ రెడ్డి గవర్నమెంటు దాన్ని హైజాక్ చేసి ఆ బీసీ ఇష్యూను congress పార్టీ ఎజెండాలోకి తీసుకొస్తున్నారు. వాస్తవంగా ఏంటంటే బీజేపీ తీసుకొచ్చింది ఫస్ట్. బీజేపీ గెలిస్తే మేము బీసీని ముఖ్యమంత్రి చేస్తామని అన్నారు. అన్నట్టే ఈటల రాజేందర్ను దాని క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ ఇవన్నీ చేశారు.
అవును.
బండి సంజయ్ని అంతకుముందు అధ్యక్షునిగా పెట్టారు. ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయగలిగింది బీజేపీ. బట్ ఎలక్షన్ కంటే ముందు బండి సంజయ్ని తప్పేయడం వల్ల ఇక నమ్మకుండా ఆయనలు రాజేందర్ పరిస్థితి కూడా గంతే అవుతుంది. వీళ్ళు నిజంగానే అట్లా చేయదలుచుకుంటే బండి సంజయ్నే కంటిన్యూ చేసి ఉంటే ఆయననే ముఖ్యమంత్రిగా ప్రకటించి ఉన్నా కూడా జనంలో ఆ పోలరైజేషన్ వచ్చింది. పర్టికులర్ కాపు సమాజంలో ఎక్కడికి పోయినా కాపులు ఏ పార్టీలో ఉన్నా కూడా బండి సంజయ్ని ఎత్తుకెత్తుకున్నారు. ఆయన పోయిన ప్రతి పాదయాత్ర సక్సెస్ అయింది అని అంటే బీజేపీది కాదు, బీజేపీ అక్కడ కార్యకర్త లేని కాడ కూడా బండి సంజయ్ పాదయాత్ర సక్సెస్ అయిందంటే బీసీలు ప్రధానంగా కాపులు, మున్నూరు కాపులు. ఆ అటువంటి స్థితిలో ఆయన వెనుక తప్పేయడం వల్ల బీజేపీ మీద నమ్మకం పోయింది బీసీలకు. చాలామంది బీసీ నాయకులు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేసారు. ఇప్పుడు రాజేందర్ కూడా నిజంగానే తన చీఫ్ మినిస్టర్గా ప్రకటించినా కూడా ఆ స్థాయికి పార్టీ ఎదుగుతుందా అనేది కూడా రాజేందర్కున్న సహజమైన డౌట్ అది. చంద్రబాబు నాయుడు దిగిపోయే ముందు బీసీ కృష్ణయ్యకు టికెట్ ఇచ్చి మేము బీసీ కృష్ణయ్యను ముఖ్యమంత్రి చేస్తామని ప్రకటించాడు.
అవును.
కానీ అది సాధ్యమయ్యేదా? సరే, నమ్మకంతోనే ఎమ్మెల్యేని అయితే చేశారు వాళ్ళు. కానీ ఈ బీజేపీ అటర్ ఫ్లాప్ అయింది. ఇక కేసీఆర్ గారికి అయితే కేటీఆర్ గారికి ఆ బీసీలు అందరినీ పోలరైజ్ చేయాలి, బీసీలకు ఒక నాయకత్వం ఇవ్వాలి అనే ఆలోచన ఉన్నట్టయితే ఇప్పటిదాకా కనబడలే. మొన్న ఈ మధ్య మా అందరినీ పోయి సర్వే చేసి రండి తమిళనాడులో అది ఇది అని అన్నారు. ఆ తర్వాత మళ్ళీ సప్పుడు లేదు. మేము మా మా తరఫున పోయిన వాళ్ళకెళ్ళి ఒక అతను అందరితో మాట్లాడి రిపోర్ట్ కూడా ఇచ్చాడు.
ఓకే.
తర్వాత మళ్ళీ కదలిక లేదు. ఓ పక్కన వీళ్ళంతా బీసీ బీసీ అంటుంటే కూడా రేవంత్ రెడ్డి హైజాక్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆయనకు పోటీ లేదు. టీఆర్ఎస్ ఆ విషయంలో చేయాల్సినంత చేయట్లేదు, చేయాలని కోరుకుంటున్నాను నేను. రెండవది, తీన్మార్ మల్లన్న చేసినా కూడా కాంగ్రెస్లో పార్ట్, అందులోనే ఇంటర్నల్గా తీన్మార్ మల్లన్నను హైజాక్ చేయడానికి రేవంత్ రెడ్డి ఇది క్యాచ్ చేశాడు. బీసీ కులగణన వెనుక ఉన్న రాజకీయ కోణం ఇది. ఇది ఖచ్చితంగా congress పార్టీ సక్సెస్ అవుతుంది. అంటే బీజేపీ నమ్ముకుంటే ఆయనలు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ దాన్ని ఎజెండాలో పెట్టడం లేదు. కాబట్టి మళ్ళీ టీఆర్ఎస్ అధికారంలోకి రావాలనుకుంటే ఇది అడిషనల్ ఫ్యాక్టర్గా తోడవుతుంది ఒకవేళ బీసీ నినాదం. లేదు మేము తీసుకోమని అన్నారనుకోండి, మళ్ళీ రేవంత్ రెడ్డికి ఒక అవకాశం మళ్ళీ వస్తుంది. ఆయన బీసీ ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆ బీసీల సర్వే చేయించి వాళ్ళ స్థితిగతి ఎట్లుందో తెలుసుకొని ప్రజలకు చెప్పి కొన్ని సంక్షేమ పథకాలు బీసీల కోసం పెట్టగలిగితే, కొన్ని మాడిఫై చేయగలిగితే, బీసీలకు టికెట్లు ఇచ్చేటప్పుడు పెద్దపీట పెద్దపీట వేస్తే నూట యాభై మూడు వస్తున్నాయి.
అవకాశాలు కూడా ఇవ్వగలిగితే.
నెక్స్ట్ ఇవి ముప్పై నాలుగు సీట్లు పెరుగుతున్నాయి కదా డీలిమిటేషన్ అయిపోతే నూట యాభై మూడులో ఖచ్చితంగా ఆయనే ఒక యాభై వరకు బీసీలకు కనుక ఇవ్వగలిగిండు అనుకోండి, మళ్ళీ ఒకసారి congress వైపు టర్న్ అవుతారు. అంటే ఇది చేతులారా congress దిక్కు బీసీలను నెడుతుంటే నిర్లిప్తంగా చూస్తూ కూర్చుంటున్నాయి బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ. సరే ఇప్పుడు ఎన్నికలున్నాయంటే ఇవన్నీ గుర్తుంటాయి కదా, ఎవరికి గుర్తున్నా లేకున్నా బీసీలకు మాత్రం తమ కోసం కష్టపడ్డోళ్ళు ఎవరు, గతం నుంచి లేని కులగణన ఎజెండా మీద తీసుకొచ్చింది ఎవరు, రేపు రిజర్వేషన్స్ కనుక ఆయన పెంచిండు అనుకోండి, కేసీఆర్ పాలనలో తగ్గినాయి, ఇరవై మూడుకి వచ్చింది కేసీఆర్ పాలనలో.
అవును.
రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు చేశాడు అనుకోండి, డెఫినెట్గా రేపు లోకల్ బాడీస్లలో ప్లస్ పాయింట్ అవుతుందా కాదా? కొత్త నాయకత్వం వస్తుందా రాదా? ఆ నాయకత్వం ఇంకో ఐదేళ్ళు ఉంటుంది కదా, ఆ ఐదేళ్లలో వాళ్ళే కదా నెక్స్ట్ పోలరైజ్ చేసేది, ఎలక్షన్లలో ఓట్లు వేయించేది. మరి సబ్జెక్టివ్ ఫ్యాక్టర్స్ను కూడా మర్చిపోతే ఎట్లా? కాబట్టి ఈ విషయంలో నాకు సివియర్ అంటే క్రిటిసిజం అవుతుంది టీఆర్ఎస్ పట్ల, బీజేపీ పట్ల. మీరు ఎందుకు నిర్లిప్తంగా ఉన్నారు? ఎందుకు వదిలిపెడుతున్నారు బాల్ని? ఆయన బాల్ ఆయన ఆయన కోర్టులోకి ఎందుకు నెట్టారు రేవంత్ రెడ్డి కోర్టులోకి? ఇప్పుడు అది మాట్లాడకుండా ఆయన చేసే పనిని తిట్టారనుకోండి, ఇంకా బీసీలకు మండుతుంది.
అయితే ఇప్పటిదాకా బీసీల్లో ఉన్నటువంటి ఒకే ఒక అసహనం ఏంటంటే మమ్మల్ని కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాల కోసమే వాడుకున్నారు, అవకాశాలు ఇవ్వలేదు, రాజకీయంగా కావచ్చు మిగతా దేంట్లోనూ అవకాశాలు రాలేదు. బట్ ఇప్పుడు ఈ కులగణన తర్వాత నిజంగానే చిత్తశుద్ధి అనేది ఉంటుంది, వాళ్ళకి రావాల్సినటువంటి అవకాశాలు కావచ్చు, అవసరాలు ఏమున్నాయో అవన్నీ తీర్చగలుగుతారు, భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి ఒక నమ్మకం వచ్చిందా?
కొట్లాడగలిగే శక్తి వచ్చింది, కొట్లాడితే గెలుస్తామనే నమ్మకం వచ్చింది. కాకపోతే బీసీలలో ఉన్న మైనస్ పాయింట్ ఏంటంటే ఐక్యత అనేది ఒక పెద్ద ఛాలెంజ్. అది ఫస్ట్ ఏంటంటే ఏ కులానికి ఆ కులము ఐక్యత కావడంలోనే వైఫల్యం ఉంటుంది. ఇతర కులాలను కలుపుకోవడంలో అంత బ్రాడ్ మైండెడ్ ఉండదు. ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళ లోపల ఒక చిన్న చిన్న పదవుల కోసం కొట్లాటలు పెట్టుకుంటారు. ఒక అధ్యక్షుడు ఉంటాడు, లాస్ట్ ముప్పై ఏళ్ళ నుంచి ఆయనే అధ్యక్షుడు ఉంటాడు ఆ కులంకి. ఇక ఆయనే చెలాయిస్తూ ఉంటాడు పెద్ద మనిషి పంచాయతీ చెప్పడానికి, పెళ్ళిలో పోవడానికి. ఆ చిన్న చిన్న ఫాల్స్ ప్రెస్టేజ్ కోసము కులాన్ని బలి చేస్తున్నారు. ఇది ఈ కులం ఆ కులం అని లేదు, అన్ని కులాల్లో గదే ఉంది. పేపర్లో స్టేట్మెంట్ చూసుకోవాలి, సెల్ఫీలు దిగాలి, ఫేస్బుక్లో పెట్టుకోవాలి, తను గొప్ప నాయకుడు అనుకోవాలి. మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు ఇంకొంత నామినేషన్ వేయకుండా కట్టడి చేయాలి, మళ్ళీ తనే ప్రకటించుకోవాలి. ఒకవేళ రాష్ట్రంలో అధ్యక్షుడు ఉండే అవకాశం లేకపోతే ఆల్ ఇండియా అని ప్రకటించుకుంటాడు. అంటే ఇటువంటి సంస్కారం వీళ్ళ లోపల ఉంటే ఇంకెన్నడు బీసీలు పోలరైజ్ అవుతారు? ఈ ఈ ఐక్యత అనైక్యత ఏదైతే వచ్చిందో ఆ అనైక్యత పోవాలి. యంగ్స్టర్సే ఇవాళ కులాలను లీడ్ చేయాలి. అట్లా కనుక ఎజెండాల అసలు యాభై అరవై ఏళ్ళు ఉన్నోడు ఎవడు కూడా నాయకత్వ బాధ్యతల్లో ఉండొద్దని యంగ్ జనరేషన్ కనుక తీసుకుంటే బీసీలలో పోలరైజేషన్ వస్తుంది.